బాగుంది బాగుంది భయ్య, సినిమా చాలా బాగుంది. allu arjun allu arjun యాక్టింగ్ బాగుంది.
Sreeleela సాంగ్ ఎలా ఉందన్న?
నేను మహేష్ బాబు ఫ్యాన్ని, కానీ ఆ, అంత ఈజీగా తీసి పారేయడానికి లేదు.
తగ్గేదే లేదు. చదవకూడదు థియేటర్.
సూపర్ ఉంది. Pushpa two rampage super cinema. ఆ, జాతర సీన్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. క్లైమాక్స్ అయితే ఏడిపిస్తాడు, ఏడిపిస్తారు గురు నిజం సినిమా అయితే మాత్రం.
ఒక్క పాడి చెప్తున్నా, రాజులకే రాజు పుష్పరాజు. ఇగో ఒక్కటే యాక్షన్, అవ్వ తగ్గేదేలే. రాజులకే రాజు పుష్పరాజు పిచ్చెక్కిచ్చాడు. లాస్ట్ ఇరవై నిమిషాలు ఆట పుష్పగడాట అంతే. లాస్ట్ ఇరవై నిమిషాలు ఆట గుర్తుపెట్టుకో బాబాయ్. ఇగో నువ్వు ఎక్కడ వేస్తావు? నేషనల్ మీడియానే, ఇంటర్నేషనల్ మీడియా. పుష్ప అంటే నేషనల్ కాదు, ఇంటర్నేషనల్ చెప్తున్నా. పిచ్చెక్కిచ్చాడు. జై పుష్ప.
సినిమా అయితే చాలా బాగుంది. వన్ వెయ్యి కోట్లు ఈజీ కొడతారు, ఎవరు అడిగినా చెప్తారు. ఇవ్వండి బ్రో, సినిమా ఎలా ఉంది బ్రో? దోల ఎవరైనా దోలనే చెప్తారు. నిజంగా సినిమా చూస్తే మీ పార్ట్ అని కూడా అడుగుతారు, అలా ఉంది సినిమా మాత్రం.
శ్రీలీల ఐటమ్ సాంగ్ ఎలా ఉంది?
ఆ?
Sreeleela item song
కళ్ళు సరిపోవు మీకు చూడడానికి, రెండు కళ్ళు సరిపోవు, నాలుగు కళ్ళు అడుగుతారు మీరు, అలా ఉంది సినిమా మాత్రం.
last time summer song బాగుంది, లాస్ట్ టైం సమ్మర్ సాంగ్ బాగుందా లేకపోతే పుష్ప?
ఆ? చెప్తున్నా, నా సీట్లో కూర్చోరు మీరు. గంటలు ఆడితే allu arjun పిలిచేస్తారు, ఫోన్ చేసి allu arjun ఎక్కడ ఉన్నాడని. అలా ఉంటుంది సినిమా మాత్రం. బుర్రపాడు సినిమా మాత్రం మీరు చూస్తుంటారు, చూడాలని పెట్టారు, టైం సరిపోలేదు మాకు. ఇది ఇది నా బ్రాండ్, అలా ఉంటారు బ్రాండ్ allu arjun ఆర్మీ.
బాగుంది, బాగుంది అన్న. క్లైమాక్స్ లో విజయ్ దేవరకొండ వచ్చాడు, విజయ్ దేవరకొండ.